ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 60వ సర్గము వింటూ ఉన్నాము. సీత ఆశ్రమమునందు కనిపించలేదు. శ్రీరాముడు మొత్తం ఆశ్రమం చుట్టూతా మొత్తం వెదికాడు. ఎక్కడా సీత జాడ లేదు. ఎవరైనా అపహరించుకుని పోయారా, చంపివేశారా అని శ్రీరాముడు సీతను వెతుకుతూనే ఉన్నాడు. శోకభారముతో ఆయన కళ్ళు ఎర్రబారెను. సీతాదేవి కొరకై చెట్లను, పుట్టలను, కొండలను, కోనలను, నదులను, ఆయన తిరిగిన ప్రదేశంలో ఉండేటటువంటి ఒక్కొక్క ప్రదేశాన్ని మొత్తం పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వెతుకుతాడు. అయినా ఎక్కడ సీత కనబడదు. ఆయన శోక సాగరమును మునిగెను. ఆయన అక్కడ ఉండేటువంటి చెట్లు, పుట్టలు, గట్టులు, మృగములు, వృక్షములు అన్నింటినీ ఒక బాధతో, ఆర్తితో అడుగుతూ ఉంటాడు. అడవిలో ఇంకెవరిని అడుగుతాడు? సూర్యుడిని, వాయుదేవుణ్ణి, ఇలా ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాడు. ఓ కడిమి చెట్టా, నా ప్రాణతుల్యమైన సీతాదేవి ఎక్కడా? ఓ ఏరుమద్ది కకుబ చెట్టా, నా సీతాదేవి ఎక్కడా? ఓ అశోక వృక్షమా, నా సీతాదేవి జాడను తెలుపుము. ఓ తాళ వృక్షమా, నా సీతాదేవి ఎక్కడా? ఓ నేరేడు వృక్షమా, నా సీతాదేవి ఎక్కడా? ఓ గన్నేరు వృక్షమా, నా సీతాదేవి ఎక్కడా? అలాగే మృగముల్ని, జింక పిల్లల్ని, గజేంద్రుణ్ణి, పెద్ద పులిని, కనిపించిన ప్రతి ఒక్కదాన్ని, పక్షుల్ని, అన్నింటినీ సీతాదేవి ఎక్కడా, నా సుందరాంగి ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అడుగుతూ అడుగుతూనే ఆయన పరిగెడుతూ పరిగెడుతూ సీతాదేవి ఇక్కడ దాక్కుందేమో, అక్కడ దాక్కుందేమో, నన్ను ఆట పట్టిస్తుందేమో, నేను వెతకగలనా లేదని నన్ను ఆట పట్టిస్తుందేమో అని శ్రీరాముడు అనుమానపడతా ఉంటాడు. ఏ సుందరాంగి ఆగము, నాపై నీ కనికరం లేదా? పరహసించడి స్వభావం నీది కాదు కదా, నన్నెందుకు ఉపేక్షిస్తూ ఉన్నావు? అలా పరిగెత్తుచు నీ పట్టు పీతాంబరములు నాకు కనిపిస్తూ ఉన్నాయి, అక్కడే ఆగుము ఆగుము అంటూ రాముడు ఆ అడవినందంతటను పరిగెత్తుతూ ఆమెను వెతుకుతూ ఉన్నాడు. ఆమె ముఖము చక్కని పలువరుసతో, దర్శనీయమైన పెదవులతో, అందమైన ముక్కుతో విరాజిల్లుచును. ఆమె తోడు లేక ఒంటరి అయి విలసించుతున్న సీతాదేవి ఎక్కడ ఉంది? రాక్షసులకు ఆహారం ఒకటిచే ఆ అమాయకురాలు నాకు దూరమయ్యుండును. ఆ రాక్షసులు ఆమె బాహువులను, ఆమె కంఠాన్ని అన్నింటినీ పీకి లాగి తినేసే ఉంటారు. అయ్యో మహాబాహుడైన ఓ లక్ష్మణ, నా ప్రేమ పెన్నిదైన సీతను నీవు వదిలి వచ్చావు, ఆమె ఇప్పుడు కనిపించడం లేదు. ఇలా శ్రీరాముడు మాటిమాటికి విలపించుచు వనముల్లో పరిగెడుతూ సీత ఎక్కడ ఉంది, ఎక్కడ ఉందని పాపం వెతుకుతూనే ఉన్నాడు. ఆయన చూసిన ప్రతి వస్తువుని సీతగానే భావిస్తూ ఉన్నాడు. ఆయన అంతగా సీతను ప్రేమించాడు. ఆ రాముడు ఆ విధముగా విశాలమైన దట్టమైన అడవులయందు సీతాదేవిని కనుగొనుటకై పదే పదే తిరుగుచు మిగులు అలసిపోయెను. నిస్పృహకు లోనైను ప్రాణతుల్యమైన జానకిని వెతుకుట్లోనే సతమతమగుచుండును. ఎక్కడ వెతకాలి ఇప్పుడు ఆమెని? ఆ అడవిలో అంత దండకారణ్యమైనటువంటి అడవి యందు సీతను ఎటు అని వెతకాలి, ఎక్కడని వెతకాలి అని ఆయన సతమతమగుచుండెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకాండే షష్ఠితమ సర్గ. ఇది 60వ సర్గము. ఇప్పుడు మనం 61వ సర్గము విందాం. ఇలా సీతా సీతా అని బిగ్గరగా కేకలు వేయుచు లక్ష్మణుని భుజములు పట్టుకొని ఆడిస్తూ, నా సీత ఎక్కడా లక్ష్మణ, నా సీత ఎక్కడా? ఎవరైనా అపహరించారా? ఎవరైనా చంపివేశారా? ఏ నన్ను ఆటపెట్టిస్తున్నదా ఈ సీత? ఈ సీత లేకుండా నేను జీవింపజాలను. ఆమె ఎడబాటుచే తీరని శోకముతో స్వర్గస్థుడగుదును. నా తండ్రికి నేను వనవాసం చేస్తాను అని ఇచ్చిన మాటని నేను చెయ్యలేకపోతూ ఉన్నాను. ఎందుకంటే నేను చనిపోతూ ఉన్నాను. నేను చనిపోయి స్వర్గానికి వెళ్ళినప్పుడు నా తండ్రి ఎందుకు వచ్చావు, నా ప్రతిజ్ఞ నువ్వు పూర్తి చేయకుండా నా దగ్గరికి వచ్చితివి ఎందుకు అని నన్ను అడిగెను, నన్ను చీకొట్టెను అని రాముడు అంటూ ఉన్నాడు. ఓ సుందరి సీత, నీవు నన్ను దైన్యమునకు గురి చేసి ఎక్కడికి వెళ్ళావు? నీ ఎడబాటునకు లోనైన నా జీవితము చాలించెదను. విశాలముగా ఉన్న ఈ అడుసులో కూరుకుపోయిన ఏనుగు వలె సీతాదేవి జాడ తెలియక విలపించుచున్న ఆ శ్రీరామును చూసి లక్ష్మణుడు ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ మహాబాహు, మీరు దుఃఖింపవద్దు. ఇద్దరము కలిసి సీతాదేవిని వెతుకుదాము. ఇక్కడ ఉండేటటువంటి కొండల్లో మొత్తం కొండ అంతా ఉండేటటువంటి గుహలు, పొదరిండ్లు, నిర్మల జలములు, కలకలలాడుచున్న సరస్సులు, ఇక్కడ మొత్తము అంతా కూడా వెతుకుదాము. మనమిద్దరము కలిసి వెదుగుదాము. ఓ సోదరా, నువ్వు సమ్మతిస్తే ఇప్పుడే మనము గాలింతుము, నువ్వు దిగులు పెట్టుకొనవలదు అని ప్రేమతో శ్రీరాముణ్ణి ఓదార్చెను. ఇక మనస్సును దిటవు చేసుకుని శ్రీరాముడు సీతకై వెదకసాగెను. ఆ అన్నదమ్ములిద్దరూ విసుగు పడక వనములు, గిరులు, నదులు, సరస్సులు సీతా కొరకై పూర్తిగా అన్వేషింపసాగారు. పర్వత సానువులు, గుహలు, శిఖరం పైకెక్కి ఇది ఇక్కడ అక్కడ లేకుండా వాళ్ళున్న ప్రదేశం అంతా అడుగడుగునా కూడా వెడిగారు. కొండలు కోనలు పూర్తిగా గాలించిన పిమ్మట రాముడు లక్ష్మణుతో ఇట్లా పలికెను, ఓ సౌమిత్రి, ఈ పర్వతనందు ఎచ్చట మంగళ స్వరూపైన సీత మాత్రం కనబట్టలేదు, ఆమె ఇక్కడ లేదు అని అంటూ ఉన్నాడు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, ఓ సర్వజ్ఞ, నువ్వు మహావిష్ణువు బలిని బంధించి ఏ విధంగా అయితే భూమండలాన్ని పొందాడో ఆ విధంగా నువ్వు కూడా శత్రువుని నిర్మూలించి జానకిని పొందగలవు అంటూ ఉన్నాడు. ఓ బుద్ధిమంతుడా, ఈ సమస్త వనమును వికసించిన పద్మములు గల ఇచ్చటి సరస్సులను గుహలతో సెలయేళ్లతో ఒప్పడి ఈ కొండను పూర్తిగా వెతికితిమి, నా వైదేహి మాత్రం కనబడట్లేదు. నేను ధర్మజ్ఞుడు ఆత్ముడైన లక్ష్మణుడు బుద్ధాంజలి వినయంతో శ్రీరాముని ఓదార్స్తున్నా కూడా రాముడు మాత్రం సీతా సీతా అని గట్టిగా విలపిస్తూ శోకిస్తూ ఉన్నాడు. ఇక్కడికి 61వ సర్గము సమాప్తమైంది. 62వ సర్గం విందాము. ఈ విధంగా లక్ష్మణ రాముడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ, నిజంగానే రాక్షసులు సీతను భక్షించి ఉందురు, అపహరించి ఉందురు. అట్లు కానిచో ఎందుకు కనబడడం లేదు? ఈ నిశాచరులు జానకిని భక్షించినారని తెలుపుతున్నట్లు ఈ మూగజీవాలు కూడా ఇక్కడ జింకలు, రకరకాలైన జీవులన్నీ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నాయి. సీత కనబడకపోవటచే శ్రీరాముడు దీనుడై అంతులేని శోకమున మునిగిన వాడై నిశ్చేష్టుడయ్యను. ఇప్పుడు మనము తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.